ఆవిడ మాట్లాడుతున్నది ఎందుకు వచ్చింది ఇప్పుడు అకస్మాత్తుగా ఆవిడ తెర మీదకి? వైసీపీ బీజేపీ అనేది ఏదో ఏదో ఎస్టాబ్లిష్ చేయడానికి కాదు ఆవిడ వచ్చింది. మీరు చూడండి పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు, jagan ఇప్పుడు ఇది ఎందుకు ఎత్తాడు అమ్మ ఒడి?
హ్మ్.
అక్కడ పాయింట్ ఏంటంటే మొన్న ఒక సర్క్యులర్ వచ్చింది, మనం ఆ రోజున కూడా డిబేట్ చేసుకున్నాం.
హ్మ్.
ఇదేదో ఫీలర్ వదిలినట్టున్నారు కావాలని సైకలాజికల్గా మన మైండ్ సెట్ ఏంటో తెలుసుకోవడానికి తల్లికి వందనానికి సంబంధించింది వచ్చింది.
అదే తల్లికి వందనం. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా అయితే అది మెమో అంటే సపరేట్గా ఆధార్ కోసం ప్రత్యేకించి ఆధార్ కోసం లింకప్ చేయడం నాకు అర్థం కాల.
ఆ!
ఇప్పటికే ఆధార్తో లింకప్ అయ్యి ఉన్న వాళ్ళకే కదా ఇస్తుంది, ప్రతి ఇంటిది ఆధార్తో లింకప్ అయ్యి ఉంది, దాని ఆధారంగానే ఇస్తున్నారు.
ఎప్పుడు అవును. లింకప్ అయ్యే ఉన్నాయి గదా! ఎప్పటినుంచో. హ్మ్. అవును. అవును.
మళ్ళీ ఆధార్తో లింకప్ చేసుకోవడం ఏంటి?
హ్మ్. హ్మ్.
వాస్తవంగా సీన్ ఏంటయ్యా అంటే ఆ రోజున పదిహేను వేల రూపాయలు ఆ రూట్లో అనుకున్నారు.
హ్మ్.
ఎప్పుడైతే అది రప్చర్ అవుతుందో దాన్ని ముందు విద్యాశాఖతో, ప్రాథమిక విద్యాశాఖతో చెప్పించినా ఆశించినంత విధంగా ఎక్కలేదు.
హ్మ్. అవును.
అప్పుడు పాజిటివ్గా కానప్పుడు నెగిటివ్గా షర్మిల రంగంలోకి వచ్చేసింది.
హ్మ్.
రాజ ఏంటి చంద్రబాబు ఇట్లా చెప్పడం ఏంటి అని నిలదీస్తున్నట్టు అడుగుతూ, ఇదంతా అడిగే హక్కు మా అన్నయ్యకి ఎక్కడుంది, మా అన్నయ్య నా చేత చెప్పించాడు ఇద్దరికి ఇప్పిస్తానని చెప్పి, మరి ఇవ్వలేదే, అట్లాగ అడిగే హక్కు ఉందా అంటూ బిగించేసి, అంటే ఆ ఇష్యూని డైవర్ట్ చేసేసి.
హ్మ్. అదే. ఆ! అదే. హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అది అంటే ఓ రకంగా చెప్పాలంటే తెలుగుదేశాన్ని కాపాడడం కోసం ఆవిడ లైన్లోకి వస్తుంది ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఉట్టి దాని మీదనే మాట్లాడితే ఆ మాట అంటారు కదా.